భార్య అన్న శబ్దము చేత ఆరు లక్షణములను ఆవిష్కరిస్తారు. నేను ఒక స్త్రీని చూపించి ఈమె నా భార్య అని నేను అన్నాను అనుకోండి, ఈమె నా భార్య అనడంలో నేను ఈవిడ నా భార్య అని చెప్తున్నాను అన్నప్పుడల్లా దాని అర్థం ఏంటంటే ఆమె నాతో ఆరు సంబంధములను కలిగి ఉన్నది అని. ఈ ఆరు వేరొక పురుషుని ఎందు ఆ స్త్రీకి ఉండవు. ఒకటి, వాడికే చెందిన దానను. ఇదే భారతీయ స్త్రీకి ఉన్న గొప్పతనం. అందుకే మంగళసూత్రం కట్టి జీలకర్ర బెల్లం పెట్టి సప్తపది మంత్రంలో ఆ సఖ్యం కోసమని ఏడడుగులు వేయగానే ఇంటి పేరు వదిలిపెట్టేస్తుంది, గోత్రం వదిలిపెట్టేస్తుంది, తన పుట్టింటిని వదిలిపెట్టేస్తుంది. ఎవరైనా ఆవిడికేం తెలియదు. తెర ఇప్పుడంటే పెళ్లి చూపులు, పూర్వం అసలు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూడడం అన్నది ఎప్పుడో తెలుసా అండి. తెర పట్టిన తరువాత తెర ఎత్తుతారు సుముహూర్తానికి. సుముహూర్తానికి తెర ఎత్తినప్పుడే నేత్ర నిమీలనం. తెలియక పొరపాటున ఒకే వేదిక మీద ఇద్దరినీ పక్క పక్కన కూర్చోపెట్టడం అన్నది జరగకూడదు. అందుకే మనకి ధర్మశాస్త్రంలో వివాహం అయ్యేంత వరకు పక్క పక్కన కూర్చోపెట్టారు. ఎందుకు కూర్చోపెట్టకూడదో తెలుసా అండి? ఆ భావన వారికి రాకూడదు. ఎందుకంటే పెద్దలు మాట ఇచ్చి ఉండి ఉండవచ్చు, కానీ ధర్మపత్ని ఎడమ పక్కన కూర్చోవడం అనేటటువంటిది సప్తపది అయిపోయిన తర్వాత మాత్రమే కూర్చోపెట్టాలి. అంతకు ముందు కూర్చోపెట్టడానికి నైతికమైన శాస్త్రీయమైన అధికారం ఎక్కడుంది నాకు చెప్పండి? పెద్దలందరూ ఉండి పొరపాటు చేయిస్తున్నట్టు అవుతుంది. తప్పు కదా, అలా చేయించచ్చా? పెద్దలుండి చేయించకూడదు. కాబట్టి ఒక పీట మీదకి ఎప్పుడు తీసుకొస్తారంటే జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత, మంగళసూత్రధారణం అయిపోయిన తర్వాత తీసుకొచ్చి అప్పుడు కూర్చోపెడతారు ఎడం పక్కన. అప్పటి వరకు కూర్చోపెట్టారు స్త్రీని. మీకు భార్య అంటే ఆరు లక్షణములు ఉంటాయని చెప్పాను. ఇది మొదటి దాంట్లోంచి నేను వెళుతున్నాను. వాడికే చెందిన దానను. ఇప్పుడు ఆమె ఏమంటుంది అడిగితే, నేను కోటేశ్వరరావు భార్యనండి అంటుంది నా భార్యని పలకరించినప్పుడు. కాబట్టి ఆయన కొరకని మూడింటిని విడిచిపెట్టింది. ఇంటి పేరు విడిచిపెట్టింది, గోత్రం విడిచిపెట్టింది, తన వారిని వదిలి ఈయనతో వచ్చేసింది. వాడి చేతనే రక్షింపబడుట. పరపురుషులు ఎవరో వచ్చి తనని రక్షించాలనో, రక్షణ అంటే పోషణ కూడా. ఇంతకన్నా పోషణ అక్కడ బాగుంటుందని చెప్పి వేరొక పురుషుడి ఇంట్లో మధురాన్నాన్ని కూడా తినదు. ఈ ఇంట్లో మజ్జిగాన్నమైనా సరే తిని తృప్తి పడుతుంది. ఎందుకంటే ఆయన శక్తి ఎంతో, ఆయన శక్తి మేరకి ఆయన తెచ్చినది తనకి మధురము. వేరొక ఇంటిలోది ఎంత మధురమైనా వేరొక పురుషుడు తెచ్చి నేను నీకు మధురాన్నం పెడతానమ్మా, మీ ఆయన ఏం పెడతాడు అంటే చీల్చేస్తుంది ఆ మాట అన్నందుకు తప్ప, ఆయన మజ్జిగ అన్నం పెట్టినా అది నాకు అమృతం అంటుంది. ఇది భారతీయ స్త్రీ అంటే. దీనివల్ల కదండి దేశానికి ఇంత గొప్పతనం వచ్చింది. వాడికే చెందిన దానను, సమస్త వ్యాపారములు వాడికే చెందినవయ్యుండుట, వాడి చేతనే రక్షింపబడుట.
వాడి నుండి విడువడుట దుఃఖము, వాడితో కలిసి ఉండుట సుఖము. ఈ ఐదు ప్రధానముగా ఉంటూ ఆరవదైనటువంటి లక్షణము ఒకటి ఉంటుంది. ఏమిటది? సర్వకాల సమస్త వ్యాపారములు ఆయనతో కలిసి మంగళముగా రూపుదిద్దుకొనుట. ఆయన యొక్క ఆవిడ సమస్త మంగళములు ఆయనతో కూడినవే. ఆయన లేని నాడు ఆ మంగళమే లేదు, అస్తిత్వమే లేదు. ఇప్పుడు ఏమైపోయింది? భారతీయ ధర్మంలో అదే గొప్పతనం అండి. తన కడుపున పుట్టిన కూతురే అయి ఉండొచ్చు, భార్య పక్కన లేకపోతే కన్యాదానం చేయడానికి అర్హత లేదు. తన కడుపున పుట్టిన కూతురే అయి ఉండొచ్చు, భర్త లేకపోతే కనీసం ఆవిడ గబగబా ముందుకు కూడా రాదు. ఇప్పుడు ఏమైంది? ఆరు లక్షణములు భార్యకి భర్త ఎందుంటాయి. ఇప్పుడు భార్య ఏమైంది? తన మంగళత్వమునంతటినీ కూడా భర్త యందు నిక్షేపించింది. ఇది తాళి కట్టేటటువంటి వాడు తెలుసుకోవాలి. నా కోసం ఒక స్త్రీ చేస్తున్న మహాత్యాగం కాబట్టి నేను ఎంత గౌరవంగా చూడాలి ఈ వస్తువుని. ప్రపంచంలో నా ఊపిరి ఉన్నంత కాలం నేను ఎంత భద్రంగా ఎంత ప్రేమతో నా భార్యని చూసుకోవాలి అన్నది పురుషుడు తెలుసుకోవాలి వివాహానికి ముందు. ఎప్పుడో అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఓపికంతా ఉడిగిపోయిన తర్వాత ఇప్పుడు తెలిసిందండి భార్య అంటే ఏమిటో అంటే, అప్పటికి నీతో ఆవిడ చిత్రవధలన్నీ అనుభవించేసింది, ఇంకెందుకు నువ్వు తెలుసుకుంటే ఎంత, తెలుసుకోకపోతే ఎంత. తెలుసుకోవలసింది యువకుడై ఉండగా తెలుసుకోవాలి, అప్పుడు సంసారాలు చక్కగా ఉంటాయి. కాబట్టి ఈ ఆరు లక్షణములు ఎవరికి ఉంటాయో ఆ స్త్రీని ఆ పురుషుడికి భర్త అంటారు. ఇప్పుడు చూడండి, ఈ ఆరు లక్షణములు ఉండడం చేతనే కదలిక, శోభ, శుభము ఇవి జరుగుతాయి.
మీరు చూడండి, శ్రీమన్నారాయణుడి కోసం ఒక వ్యక్తి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే భగవానుడు ప్రత్యక్షం అయ్యాడు అనుకోండి. అది ఎన్నాళ్ళు తపస్సు చేశాడు? ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కాదు, ఒక పదివేల సంవత్సరములు తపస్సు చేశాడు అని మీరు అనుకోండి. పదివేల సంవత్సరములు తపస్సు చేసిన తర్వాత శ్రీమన్నారాయణుడు ఎదురుగుండా ప్రత్యక్షం అయ్యాడు అనుకోండి. ప్రత్యక్షం అయిన తర్వాత నీకేం కావాలయ్యా అని అడిగాడు అనుకోండి. నాకు మంచి పెళ్ళం కావాలి స్వామి అని అడిగాడు అనుకోండి. నేను ఇలా మీకు పురాణం చెప్పాను అనుకోండి, మీరు ఏమంటారు వెంటనే? చాలామంది నవ్వారు అప్పుడే. మీరేమంటారు? అదేమిటండి శ్రీమన్నారాయణుడు కనపడితే మంచి పెళ్ళం కావాలని కోరుకోవడం ఏమిటండి, దానికి పదివేల సంవత్సరాలు తపస్సు ఎందుకు, పది పెళ్లి చూపులు చూస్తే సరిపోయాయి, ఎక్కడో అక్కడ దొరుకుతుంది కదా ఆ పెళ్ళం, దానికి శ్రీమన్నారాయణుడి కోసం తపస్సు చేయడం ఎందుకండి అని మీరు అనుకుంటారు. కానీ గృహస్థాశ్రమ ప్రవేశం అనేటటువంటిది ఎక్కడ ప్రారంభం చెప్పండి? వివాహం దగ్గరే ప్రారంభం.
కుభార్య కానీ దొరికిందనుకోండి, ఒక జీవితం పోతుంది. భార్య సరి అయినటువంటిది దొరకకపోతే, తనని అనువర్తించేటటువంటి భార్య జీవితంలో కానీ దొరకకపోతే ఆ వ్యక్తి యొక్క జీవితం ఒక జన్మ నశించిపోతుంది, పాడైపోతుంది. అందుకే కుపుత్రేణన్ వయోనష్టం జన్మనష్టం కుభార్యయ కుభోజనేన దివస కుమిత్రేణ సుఖం కుతః. మిత్రుణ్ణి సరైన వాణ్ణి పెట్టుకోలేదనుకోండి, కనబడ్డ ప్రతివాడితో మీరు స్నేహం చేసేసారనుకోండి, జీవితంలో సుఖం అన్నది ఉండదు, వాడు పాడు చేసేస్తాడు.
ఆడపిల్లకుండే లక్షణం ఏమిటంటే, పెళ్ళవక ముందు ఫలానా వారు అమ్మాయి అండి పొంగిపోతుంది. ఈ ఈ పాప అండి కోటేశ్వరరావు అమ్మాయి అండి అన్నారనుకోండి, చాలా సంతోషిస్తుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరైనా మా అమ్మాయి కనపడితే, ఈ అమ్మాయి ఈ పాప కోటేశ్వరరావు అమ్మాయి అండి, కోటేశ్వరరావు అమ్మాయి అండి అని పరిచయం చేస్తున్నారనుకోండి, కించి చిన్నపుచ్చుకుంటుంది. ఎందుకనంటే ఫలానా వారి కోడలండి అన్నారనుకోండి, సంతోషిస్తుంది. ఈ అమ్మాయి ఫలానా వారి భార్య అండి అని అనిపించుకోవడానికి ఇష్టపడుతుందట. ఆడపిల్ల పుట్టింటి సంబంధాన్ని గౌరవిస్తుంది, కానీ ఫలానా వారి భార్యని చెప్పుకోవడంలో ఒక తాదాత్మ్యతని పొందుతుందిట.
ఆడపిల్ల పుట్టడ బహుశా నాకైతే అనిపిస్తుంటుంది, ఇవాళ లోకంలో నానుడి తిరగబడింది. ఎలా అంటే, ఇద్దరు ఒక ఆడపిల్ల పుట్టిందనుకోండి, ఒక మగపిల్లాడి కోసం వెయిట్ చేస్తున్నామండి అంటారు. ఒక మగపిల్ల ఇద్దరు మగపిల్లలు పుట్టారనుకోండి, ఒక ఆడపిల్ల కోసం వెయిట్ చేస్తున్నామండి అన్నవాడు కనపట్టలేదు ఇప్పుడు. నిజంగా ముందు ఆడపిల్ల పుట్టిందనుకోండి, అది ఈశ్వర కృప అన్నమాట నా దృష్టిలో. ఎవరు ఈశ్వరుణ్ణి నమ్మాడో వాడికి ఈశ్వరానుగ్రహం కలగాలంటే అమ్మవారి స్వరూపంగా ఆడపిల్ల పుడుతుంది. ఆడపిల్ల ఉన్న ఇంటికి ఉన్న సంస్కారము ఆడపిల్ల లేని ఇంటి యందు ఉండదు. ఎందుకో తెలుసా అండి? అసలు ఆడపిల్ల అంటే she is the tender hearted. ఆ పిల్లకున్నంత ఆప్యాయత, ఆడపిల్లకున్న ఆప్యాయత ఎవరికీ ఉండదండి. అన్నయ్య వస్తే ఇంటికి ఒరే అన్నయ్య ఒరే అన్నయ్య అని ఎం మీరు ఎదర విందురుగాని దశమస్కందంలో అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలవు అని ఒకటికి పది మాటలు అన్నయ్య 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 అని ఎన్ని మాటలు పిలుస్తారో వాళ్ళు. ఇంకసలు తమ్ముడైతే వాళ్ళ ముద్దుకు అంతూ దరి ఉండదు, అంత ముద్దు చేస్తారు. అమ్మ ఇలా పడుకుంటే కాళ్ళు ఒత్తుతారు, అమ్మ వంట చేస్తుంటే వచ్చి వంట చేసి పెడతారు. వాళ్ళకి ఎలా అర్థం అవుతుందో తెలియదు మరి ఇంత చిన్నతనంలో అమ్మ ఏం నాన్నగారండి అలా ఉన్నారు అంటారు. అంటే కొంచెం కాస్త నీరసంగా ఉందమ్మా, కానీ ఉపన్యాసానికి వెళ్ళాలి అందుకని బయలుదేరుతున్నాను అంటే వాళ్ళకి ఏం తెలుసో చిన్న వయసులో గబగబ ఓ నిమ్మకాయ పిండేసి కాసిన పంచదార నీళ్ళు కలిపేసి నాన్నగారండి నాన్నగారండి నీళ్ళు తాగెళ్ళండి అంటారు. ఎంత ప్రేమండి ఆడపిల్లకి. ఆడపిల్లతో కలిసి తిరిగిన అన్నదమ్ముడికి ఆడపిల్ల విలువ తెలిసి దాంపత్యము పరిపుష్టమవుతుంది ఆడపిల్ల హృదయం తెలుసున్నవాడు కనుక. అంటే అలా ఉండరా అండి ఆడపిల్లలు లేకపోతే అని నన్ను అనకండి, నేనా తీర్పులని ఎందుకు చెప్తాను, నాకేం అవసరం. అందుకని ఏమో అలా ఉండి ఉండవచ్చు. ఒక్కొక్క కుటుంబంలో ఆడపిల్లలు లేకపోయినా మగపిల్లలు అదృష్టవంతులు, అంత అందంగా అంత మర్యాదగా ఉన్నవాళ్ళు ఉండి ఉండవచ్చు, నేను ఎందుకు కాదనాలి.